ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన మధుసూదన్ కుటుంబాన్ని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా మధుసూదన్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కొద్దిసేపు వారి కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ మధుసూదన్ రావు కుటుంబానికి అన్ని వేళలా అండగా ఉంటామని వివరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దూతలుగా తాము ఇక్కడికి రావడం జరిగిందని, వారి పిల్లల చదువుకు తాము అండగా ఉంటామని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు పాల్గొన్నారు.
తల్లిదండ్రులు వృద్ధులు. మధుసూదన్ మూడు రోజులు బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ మూడు రోజులు ఇక్కడ తండ్రి గారు చేసుకునేటువంటి ఒక చిన్న వ్యాపారం కోసం సహాయకారంగా ఉంటూ అటు ఇటు తిరుగుతున్నటువంటి ఒక చక్కటి కొడుకు తల్లిదండ్రులు. మేమందరూ కూడా ప్రసన్న గారి బిడ్డలకు కానీ మధుసూదన్ గారి తల్లిదండ్రులకు కానీ మేము మోడీ గారి దూతలుగా వచ్చాం. కేంద్ర మంత్రిగా స్థానికంగా ఉన్నటువంటి నాయకులుగా మేమంతా కూడా వచ్చాం. వారి కుటుంబానికి అండగుంటాం. రాబోయేటువంటి రోజుల్లో పిల్లలు చదువు విషయంలో సహకరిస్తాం, వారి యొక్క అవసరాలు తెలుసుకుంటాం, వాటికి వారికి ఏ విధంగా సహకరించాలో ఆ విధంగా సహకరిస్తాం అనేటువంటి భరోసా కుటుంబానికి ఇస్తూ, ముందుగా ఏదైతే మా తండ్రి గారి పేరుతో ఉన్నటువంటి trust Bhupathiraju Suryanarayanaraju charitable trust, ఆయన ఇటీవల మృతి చెందితే డిసెంబర్లో నా ఐదు సంవత్సరాల యొక్క ఎంపీగా వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ట్రస్ట్కి ట్రాన్స్ఫర్ చేసి నాన్నగారి పేరుతో పెట్టినటువంటి ట్రస్ట్కి. మాకు కూడా కష్టాలు తెలుసు, కష్టపడి కింద నుంచి పైకి వచ్చాం. ఇవాళ మధుసూదన్ గారిని కోల్పోవడం ద్వారా అతి సామాన్య కుటుంబం వారి బిడ్డల యొక్క భవిష్యత్తు గురించి మాకు కూడా ఆందోళన ఉంది, పెరిగింది. కేవలం మోడీ గారి కారణంగా ఇది సాధ్యమైంది.
అయితే పర్యాటకుల్లో అభద్రతా భావాన్ని సృష్టించి కాశ్మీర్లో ఉన్నటువంటి టూరిజాన్ని దెబ్బతీయాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని పాకిస్తాన్ నిర్మించింది. ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఉగ్రవాదులకు పెద్ద ఎత్తున ఆయుధాలు సమకూర్చడం ద్వారా, ఉగ్రవాదులను ప్రోత్సహించడం ద్వారా పాకిస్తాన్ ఈ దుశ్చర్యలకు పాల్పడుతూ ఉంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకే ఏదైతే ఉందో పీఓకేని కేంద్రంగా చేసుకుని పాకిస్తాన్ ఈ కార్యకలాపాలకి పాల్పడుతూ ఉంది. గతంలో అనేక సార్లు బుద్ధి చెప్పడం జరిగింది. వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, కార్గిల్ యుద్ధం పేరు. ఇవాళ భారతదేశం ప్రపంచంలో ఐదవ ఆర్థిక శక్తిగా ఎదిగింది. భారతదేశం యొక్క ఎకానమీ బాగుంది. ఈ భారతదేశం ఎదుగుదలను సహించలేనటువంటి కొన్ని దేశాలు, ఆర్థికంగా పరిపుష్టతగా తయారవుతున్నటువంటి భారతదేశాన్ని ఎదుగుదల సహించలేనటువంటి కొన్ని దేశాలు కూడా ఇవాళ పాకిస్తాన్ని తెర వెనుక నుండి ప్రోత్సహిస్తున్నాయనేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. అయితే ప్రధానమంత్రి గారు ఒక ధైర్యమైనటువంటి సాహసమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. కేవలం ఇరవై ఆరు మంది ప్రాణాలే కదా పోతా అనేటువంటి విషయంలో ఆయన వదిలేయకుండా పెద్ద ఎత్తున దానికి ప్రాధాన్యతను ఇచ్చి ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాదుల శిబిరాలు అయితేనో వాటిని ధ్వంసం చేయడం జరిగింది ధ్వంసం చేయడం జరిగింది. ఇవాళ పెద్ద ఎత్తున ఏదైతే డ్రోన్లు ప్రయోగించడం, పాకిస్తాన్ సరిహద్దుల్లో కవ్వింపు చర్యలకు పాల్పడడంతో నిన్నటి నుండి కూడా పెద్ద ఎత్తున భారత్ ప్రతిఘటన చర్యలకు దిగడం జరిగింది. మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు దేశంలోకి రావాలనుకుని వచ్చేసినాం. ఈవేళ నా భర్తను కోల్పోయినా కానీ బాధలో ఉన్నప్పటికీ కూడా మనమంతా కూడా మోడీ గారిని వెన్నంటి ఉండాలని ఆవిడ చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇది మన అందరూ కూడా అభినందించదగాల్సినటువంటి విషయం. సార్, మమ్మల్ని సంఘటన జరిగిన నాటి నుండి దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. అనేక మంది మా స్నేహితులు కూడా ఈ మధ్యకాలంలో వెళ్ళొచ్చారు సంతోషంగా. దురదృష్టం మేము ఉన్నప్పుడు జరిగింది, బాధ ఉంది.
కానీ మమ్మల్ని ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రభుత్వం ప్రతి ఒక్క నిమిషం కూడా మమ్మల్ని ఫాలో అప్ చేస్తుంది అనేటువంటి విషయాన్ని ఆవిడ చెప్తూ, నేను భర్తను కోల్పోతే కోల్పోయాను కానీ ఏ విధంగా ఉగ్రవాద దాడులు చేసేటువంటి వారిని ఎవరిని కూడా క్షమించడానికి వీలు లేదు, ఇది కేవలం నరేంద్ర మోడీ గారికి మాత్రమే సాధ్యమవుతుందని ఆవిడ చెప్పినటువంటి విషయం మా అందరినీ కూడా హృదయం ద్రవించే ఉంది.